Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా నిధులను అయితే విడుదల చేసింది. వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు అయితే విడుదలైంది. మరి మంగళవారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు కూడా జమ అవుతుంది, ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదనే విషయాన్ని తెలంగాణ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎన్ని ఎకరాల రైతులకు డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం పేర్కొంది. మరి అలాగే మనకు ఈరోజు ఏ జిల్లాల వారికి రైతు భరోసా డబ్బులు జమ కాబోతున్నాయనే వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఇక రైతులు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను ఎట్టకేలకు ప్రభుత్వం విడుదల చేసింది. మరి వానాకాలం సీజన్ నుంచి కూడా రైతులకు ఇబ్బంది లేకుండా రైతు భరోసాను తప్పనిసరిగా మేము విడుదల చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మనకు రైతులంతా కూడా ఇలా చేసుకుంటే వెంటనే కూడా మీకు డబ్బులు జమ అవుతాయని చెప్పి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వెంటనే కూడా జమ కావడం జరుగుతుంది, ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు డబ్బులు జమ కావు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి వానాకాలం రైతు భరోసా నిధులు రైతన్నల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి మూడు ఎకరాల వరకు కూడా నిన్నటి వరకు కూడా మూడు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నిధులను జమ చేసినట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటించారు. ఇందుకోసం ప్రభుత్వం పదహైదు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలను విడుదల చేసిందని చెప్పి మనకు వెల్లడించడం జరిగింది. ఇక మంత్రి తుమ్మల గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం చూస్తే ఈ విడతలో మొత్తం పది పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరింది. వీరందరికీ కూడా ఇరవై ఐదు లక్షల మనకు ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల ఎకరాలకు రైతు భరోసా నిధులు జమ అయ్యాయని, ఈ పథకం ద్వారా రైతులు తమ సాగు ఖర్చులను కొంతవరకు తగ్గించుకోవడానికి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం కలుగుతుందని ప్రభుత్వం ఆశాభావం అయితే మనకు వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా తుమ్మల గారు మరొక హామీ అయితే ఇచ్చారు. ప్రస్తుతం మూడు ఎకరాల వరకు ఉన్న రైతులకు నిధులు జమ చేసినప్పటికీ ఇక నుండి ఎకరాలతో సంబంధం లేకుండా మిగిలిన రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ చేస్తాం, వానాకాలం రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తామన్నారు. మరి గతంలో మనకు పది ఎకరాల నిబంధన ఉండేది. మరి ఆ పది ఎకరాల నిబంధనను కూడా ఇప్పుడు తీసివేయడం జరిగింది. రైతులు సాగు చేస్తుంటే చాలు, అది ఎన్ని ఎకరాలన్నా ఉన్నాయి వారందరికీ కూడా ఈ రైతు భరోసా డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసా పథకం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకాల్లో ఒకటి. రైతులను ఆర్థికంగా ఆదుకోవడం, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడం, అన్నదాతలకు భరోసా కల్పించడం ఈ పథకం ముఖ్య లక్ష్యాలన్నమాట. ఇక పెట్టుబడి సాయం అందించడం ద్వారా రైతులు విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు కొనుగోలు చేయడానికి, ఇతర సాగు అవసరాలకు కూడా ఈ యొక్క పథకం అనేది ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించి ఈ యొక్క రైతు భరోసా నిధులను మనకు విడుదలైతే చేయడం జరిగింది. ఇక ఒకేసారి మనకు ఒకటి నుంచి మూడు ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు ఈరోజు నాలుగు నుంచి పది ఎకరాల వరకు కూడా రైతు భరోసా డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక రైతులంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారికి ఇది మంచి అవకాశం. ఇప్పటికే రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూస్తున్నట్లుగానే ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే మనకు జారీ చేయడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఇంకా ఎవరైనా సరే మనకు ఎవరైతే ఇంకా డబ్బులు తీసుకొని వారు రైతులు ఇంకా డబ్బులు పడిన వారు ఎవరైతే ఉన్నారో వారు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు మీరు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీరు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. ఎటువంటి అప్డేట్స్ అయినా కూడా మీరు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన నిధులను అయితే జమ చేస్తూ ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి డబ్బులు పడుతున్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. భరోసా డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రైతు భరోసాను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఎవరికి పడుతున్నాయి, ఎవరికి ఏ జిల్లాల వారికంటే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారో ఆ రైతులకు మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులకు మనకి యొక్క డబ్బులు అయితే ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది, రైతుల ఖాతాల్లోకి డబ్బులను ఎలా జమ చేయాలి ఏంటి అనేసి. మరి రైతులకు ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను జమ చేస్తుంది కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను నాలుగు ఎకరాల నుంచి పది ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరున యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు నాలుగు పాయింట్ నాలుగు ఒక్క లక్షల మందికి, ఆ తర్వాత పదిహేడు పాయింట్ మూడు సున్నా మూడు లక్షల మంది రైతులకు ఒక ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా నాలుగు ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల నూట యాభై మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క స్థాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు నాలుగు నుంచి పది ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.